ఈరోజు స్టోరీ ఒక గుమ్మడికాయలో 100 బంగారు నాణేలు. ఈ స్టోరీ ఏంటంటే, ఒకసారి ఒక రాజు రాజ్యంలో ఉంటాడు. రాజుకి ఒక కోరిక కలుగుతుంది, రాజ్యంలోకి వెళ్ళి నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము అని. అప్పుడు ఆ రాజు మారువేషంలో రాజ్యంలోకి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అందులో ఒక ఆయన ఫస్ట్ ఆయన అంటాడు, అరే భగవంతుడు చాలా గొప్పవాడు, మనకి ఇంత మంచి రాజునిచ్చాడు అని ఒక ఆయన అంటాడు. రెండో వాడు ఏమంటాడంటే, మన రాజుగారు చాలా గొప్ప, చాలా మంచివాడు, మనకి అన్ని సకల సౌకర్యాలు ఇస్తున్నాడు, మన రాజుగారు చాలా గ్రేట్ అని అంటాడు. అప్పుడు రాజుగారు చాలా సంతోషించి రాజ్యానికి తిరిగి వస్తాడు. తిరిగి రాగానే భటులతో చెప్తాడు. ఫస్ట్ ఆయనకి బుట్ట నిండా పూలు పంపిస్తాడు. సెకండ్ ఆయనకి ఒక గుమ్మడికాయలో 100 బంగారు నాణాలు పెట్టి రెండో ఆయనకి ఇస్తాడు, పంపిస్తాడు ఇవ్వమని. మరుసటి రోజు భటులు వెళ్ళి ఫస్ట్ ఆయనకి, అంటే భగవంతుని గురించి, భగవంతుడు మనకి ఇంత మంచి రాజునిచ్చాడు అని చెప్పిన ఫస్ట్ ఆయనకి బుట్ట పూలు, రాజు ఎంత గొప్పవాడు అని చెప్పిన రెండో ఆయనకి గుమ్మడికాయలో 100 బంగారు నాణ్యాలు పెట్టి ఇస్తారు భటులు. ఇవ్వగానే రెండో ఆయనకి గుమ్మడికాయని ఇస్తారు కదా, ఆయన అనుకుంటాడు, అరే నేను గుమ్మడికాయని ఏం చేస్తా అని ఒక పూల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తాడు, నేనేం చేసుకుంటా గుమ్మడికాయని అని. ఫస్ట్ ఆయనకి పూలు ఉంటాయి కదా, ఒక బుట్ట నిండి ఇచ్చాడు. అరే ఇన్ని పూలు ఉన్నాయి, నేను ఇన్ని పూలు ఏం చేసుకుంటాను, పూలు ఆయనకి ఇచ్చేద్దాము అని కొన్ని పూలు భగవంతునికి పెట్టి ఇంకా మిగిలిన పూలు పూల వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. ఫస్ట్ ఆయన వెళ్ళి పూలు తీసుకో అని పూల వ్యాపారికి ఇస్తాడు. పూల వ్యాపారి తిరిగి ఫస్ట్ ఆయనకి డబ్బులు ఇస్తే నాకొద్దు అంటాడు. అయితే కనీసం డబ్బులు వద్దకపోతే ఈ గుమ్మడికాయన తీసుకో అని ఫస్ట్ ఆయనకి ఇస్తాడు. సెకండ్ ఆయన ఇచ్చిన గుమ్మడికాయని పూల వ్యాపారి ఫస్ట్ ఆయనకి ఇస్తాడు. ఇచ్చి ఇంటికి వెళ్ళి చూడగానే గుమ్మడికాయలో 100 బంగారు నాణాలు ఉంటాయి. కాబట్టి దీని నుంచి విలువ అంటే మోరల్ ఏంటంటే, రాజు అనుకుంటున్నాడు నేను వీళ్ళందరికీ ఇస్తున్నాను, వీళ్ళందరినీ పరిపాలిస్తున్నది నేను అని రాజు అనుకుంటున్నాడు. కానీ రాజు అనుకున్నది కరెక్ట్ కాదు. రాజుకి ఎవరిచ్చారు? భగవంతుడు. అలాగే ఫస్ట్ ఆయనకి గుమ్మడికాయ ఎవరిచ్చారు? భగవంతుడు. భగవంతునికి పూలు సమర్పించాడు కాబట్టి దానికి ప్రతిఫలంగా గుమ్మడికాయలో 100 బంగారు నాణాలు ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి రాజు అనుకున్నది కరెక్ట్ కాదు. రాజు కాదు పరిపాలించేది, రాజు కాదు వాళ్ళందరికీ ఇచ్చేది, భగవంతుడు రాజుకిస్తే రాజు ప్రజలకు ఇస్తాడు. కాబట్టి మనందరినీ చూసుకునేది, మనందరికీ ఇచ్చేది, మనకి ఏది జరిగినా అది భగవంతుని కృపతోటే జరుగుతుంది. హరే కృష్ణ. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మీ పిల్లలు ఖచ్చితంగా చెప్పండి, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. నమస్తే.